దోస్తుగానితోటి మాట్లాడక చాలా రోజులైందని చెప్పి నిన్న సాయంత్రము ఫోన్ చేసిన. ఫోన్ చేయగానే ఫోన్ ఎత్తిండు. అరే ఎట్లున్నావురా, బాగున్నావారా, చాలా దినాలు అవుతుంది ఫోన్ మాట్లాడక, అసలు ఫోనే చేస్తలేవేంద్రా అని నేను అన్నా. లేదు సామి, జర పని మీద ఉంటే బిజీగా మర్చిపోయినా సామి అని అంటాడు. అదేంద్రు నీ నోటి నుంచి వెళ్ళి సామి అని వస్తుందని చెప్పి నేనన్నా. అనగానే అట్లా కాదు సామి, నేను మాలేసుకున్నా, అయ్యప్ప మాలేసుకున్నా అని అన్నాడు. ఓకే ఓకే సామి, సరే సరే, ఎట్లున్నారు సామి, బాగున్నారా అని అన్న. బాగున్నా సామి. అది కాదు సామి, నువ్వు అయ్యప్ప మాలేసుకున్నావు అంటే నేను పరిశాన్ అవుతున్నా సామి అని నేను అన్నా. ఎందుకు సామి అని అంటే, పొద్దుగాల లేవవు, పొద్దుఎక్కదాకా వంటవు, కుంభకర్ణులాగా గిన్నెడు గిన్నెడు తింటావు, <laughs> నువ్వు చేసే ఇక పనులు ఎట్లుంటాయో నాకు తెలియదా, నువ్వు అయ్యప్ప మాల వేసుకున్నావు అంటే నిన్ను ఒప్పుకోవాల్సిందే అని నేను అన్నా. ఏ గట్లెందుకుంటుంది స్వామి, వేసుకోవాలి, నిష్టగా పూజ చేయాలి కదా అని ఆ స్వామి అంటాడు. ఓకే ఓకే మరి మంచిదే కానీ మరి పొద్దుగాల ఎట్లున్నది, పొద్దుగాల నాలుగు గంటలకు లేవాల్సి ఉంటుంది, లేస్తున్నావా అని అంటే లేస్తున్నానండి. మరి మూడు సార్లు భిక్ష తీసుకో ఉంటారు కదా, నువ్వు కూడా మరి అట్లనే తీసుకోవాలి కదా, మరి తీసుకుంటున్నావా అని నేనన్నా. ఇక తప్పదు కదా స్వామి, అందరితో పాటు చేయాల్సిందే, ఖచ్చితంగా ఖచ్చితత్వంతో దీక్ష చేయాల్సిందే అని చెప్తాడు. బా నువ్వు చాలా మంచి పని చేసినావు స్వామి, ఇన్ని రోజులకు ఒక మంచి పని చేసినావు. అయితే మరి ఈ అయ్యప్ప మాల వేసుకున్నావు కదా, ఈ మాల వేసుకున్న తర్వాత నీకు ఎట్లా అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది అని నేను అడిగినా. చాలా మంచిగా ఉన్నది స్వామి, కొన్ని రోజులు కష్టం అనిపించింది, తర్వాత అలవాటు అయిపోయింది, ఇక కామన్ అయిపోయింది అని అన్న. ఏం కష్టం అనిపించింది అని అంటే, పొద్దుగాల లేసుడు కష్టమైంది, అదే కాకుండా చల్ల నీళ్ళతోటి స్నానం చేసుడు ఇంకా కష్టమవుతుంది, అదే కాకుండా ఇక కింద పండుకున్నాడు అని అంటే అది ఇక ఘోరంగా అనిపించింది. అయితే చేస్తూ చేస్తూ పోతూ ఉంటే అలవాటు అయిపోయింది. ఇప్పుడు పదిహేను రోజులు అవుతుంది, ఇక ఇప్పుడు ఏం బాధ అనిపిస్తలేదు అన్నాను. ఓకే స్వామి, మంచి పని చేసినావు, మరి నీకున్న కొన్ని చెడు అలవాట్లు నువ్వు మొత్తం మానేసినట్టే కదా అని అంటే, అయ్యో స్వామి మాలేసుకున్నా కదా స్వామి, అట్లాంటివి మాట్లాడొద్దు అని అంటాడు. అరే మాట్లా మాలేసుకున్నావు కరెక్టే, కానీ వాటిని మానేయాల్సిందే కదా అంటే ఖచ్చితంగా మానేయాల్సిందే స్వామి అని అంటున్నాడు. ఓకే స్వామి, చాలా మంచి పని చేసినావు, దీన్నే కంటిన్యూ చేయి. అయితే నీకు ప్రత్యేకంగా నా యొక్క సూచన, నా యొక్క సలహా ఏదైనా అనుకో అని అంటే చెప్పు స్వామి అని అన్నాడు. ఇప్పుడు ఈ మాల వేసుకున్నావు కదా స్వామి, ఈ మాల వేసుకున్నావు కదా, ఈ మాల వేసుకున్న రోజులు నియమ నిష్టలతోటి ఎట్లయితే ఉన్నావో, ఈ మాల తీసేసిన తర్వాత ఇరవై ఒక్క రోజులకో నలభై ఒక్క రోజుకో తీస్తారు కదా, తీసుకొచ్చి తీసుకొని శబరిమలకు పోయి వస్తారు కదా, వచ్చిన తర్వాత కూడా ఈ నలభై ఒక్క రోజు ఇరవై ఒక్క రోజు నువ్వు ఎట్లయితే నిష్టగా ఉన్నావో, ఎట్లయితే బాధ్యతగా ఉన్నావో, ఎట్లయితే పూజలు పునస్కారాలు చేసినావో, వీటినే జీవితాంతం కంటిన్యూ చేసేలాగున అలవాటు చేసుకో స్వామి, అప్పుడు జీవితానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది స్వామి అన్న. లేదు స్వామి ఉంటా స్వామి అన్నాను. ఉండాల్సిందే. ఇరవై ఒక్క రోజు నలభై ఒక్క రోజు మాల వేసుకొని మాల వేసుకొని మాల అయిపోయిన తెల్లారి నుంచి వెళ్ళి మళ్ళీ పాత జీవితాన్నే అనుభవిస్తానంటే కరెక్ట్ కాదు స్వామి. అసలు ఈ మాల యొక్క, ఈ భక్తి యొక్క, ఈ ఇరవై ఒక్క రోజులు నలభై ఒక్క రోజుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది తెలుసా? మనిషిలో మార్పు రావాలి, పాత జీవితాన్ని పాతరబెట్టి కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని చెప్పి మనకు ఆధ్యాత్మికవేత్తలు మన శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కానీ కొంతమంది స్వాములు ఏం చేస్తున్నారని అంటే ఇరవై ఒక్క రోజు నలభై ఒక్క రోజు మంచిగా నియమ నిష్టలతోటి ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ పాత జీవితాన్నే అలవాటు చేసుకొని పాత జీవితాన్నే జీవిస్తారు. మరి దానివల్ల ఎలాంటి లాభం లేదు. అందుకొరకే నీకు నేను సలహా చెప్తున్నా, ఖచ్చితంగా ఈ ఇరవై ఒక్క రోజు నలభై ఒక్క రోజు నువ్వు దీక్షతోటి నియమ నిబంధనతోటి ఎట్లాగైతే ఉన్నావో ఈ దీక్ష అయిపోయిన తర్వాత కూడా జీవితాంతం దీన్ని అలవాటు చేసుకునే ప్రయత్నం చేయి స్వామి. అప్పుడే ఈ మాలకు ఈ భక్తికి అర్థం పరమార్థం ఉంటుంది అని చెప్పిన. చెప్పినప్పుడు ఆ స్వామి ఏమన్నాడంటే, ఓకే స్వామి నేను చేస్తానుడు. ఓకే చేస్తానుడు కాదు, నేను చూస్తా. ఇన్ని రోజులు నువ్వు నియమ నిష్టలతోటి నియమ నిబంధనలతోటి పూజలు చేస్తున్నావు కదా, నువ్వు ఖర్చులు కూడా దీనికి చాలానే అవుతాయి. ఇప్పుడు ఇక్కడ లోకల్లో ఖర్చు అవుతుంది, మళ్ళీ అయ్యప్ప స్వామి దగ్గరికి పోవడానికి కూడా ఖర్చు అవుతుంది కదా. ఇన్ని ఖర్చు పెడుతున్నావు ఎందుకొరకు? నువ్వు బాగుండాలని, నీ లోపల మార్పు రావాలని, అంతే కదా. అందుకొరకే నేను చెప్తున్నా, ఇది జీవితాంతం కంటిన్యూ చేసే విధంగా నువ్వు అలవాటు చేసుకోవాలి, ఉండాలి, ఉండాల్సిందే స్వామి అని చెప్పిన. సరే స్వామి అని.